Hi friends, welcome to my channel sweetakka. అందరికీ భోగి శుభాకాంక్షలు. మా మమ్మీ అయితే ముగ్గేయడానికి రెడీ అయింది.
ముగ్గేయడానికి ఆఫీసులు తీసుకొని పోతున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఇక ఇప్పుడైతే టైం ఒక సెవెన్ అయిందా, సెవెన్ థర్టీ అయింది.
లేట్ అయింది.
నా వల్లనే లేట్ అయింది. మా అమ్మ అప్పటి నుంచి లేపుతుంది కానీ నేనే లేచలే. పా ముగ్గుతో నేసుడైతే నాకు అస్సలకే రాదు. కలర్లు నింపమంటే నింపుతా.
అయితే ముగ్గులే మంచిగా ఉండాలి, కలర్ నింపే కాదు.
రెడ్ ఒకటి అస్సలు మంచిది.
ఏమన్నా వద్దా అనుకుంటే
అవును, నేను రెడ్ అయితే అట్లనే వస్తాను. ఇట్లా వస్తుంది అంటే అసలు ఉండనే ఉండదు. ఇట్లా గలీజ్గా ఉంది మమ్మీ.
చేతోడు పోయి కలర్ పడతలేదేనా?
మా మమ్మీకి నాకు ఇప్పుడే లొల్లేంది, అందుకే మా మమ్మీ సపరేట్ వేసుకుంటుంది, నేను సపరేట్ వేసుకుంటున్నా.
మమ్మీ సపరేట్ వేసుకుంటుందా?
అందుకే నేను నువ్వు వేసుకున్నాను. నేను
ఇద్దరిలో ఎవరి మంచిగా వస్తుందో చూద్దామా?
మరి నాతో లొల్లు పెట్టుకొని
నీతోనా నీతో రోజు లొల్లే పెట్టుకుంటా.
ఓవర్ది తొందర అయిపోతుంది, చూద్దాం ఫస్ట్.
చూద్దాం. సగం వేసి వచ్చినా నేను ఆడ.
నాకు అవన్నీ తెలియదు,
ఎవరు తొందర అయిపోతుంది కాదు, ఎవరిది మంచిగా వస్తుందో చూద్దాం.
అంత కాదు, ఓవర్ది తొందర. వచ్చి పుల్ల నీ కలర్ వచ్చింది, నీ కలర్ వచ్చింది పోయిగా.
ఇక అయిపోయినాయి కదా, పొమ్మంటావు ఇప్పుడు.
అయ్యో
అరే వేరే ఉందా అది?
వేరే ఏం లేదు, సేమే.
సేమ్ అని కొంచెం తెచ్చుకున్నా. అది ఎంతరా?
ఏ చుక్కలు కౌంటింగ్ పెడతానా?
ఎన్ని చుక్కలు? పదమూడు చుక్కలు పెట్టి వేస్తుంది. నాకన్నా తొందర అయిపోవాలని. అయిపోదు, అయిపోయింది ఆల్రెడీ. ఇట్లా ఇసిరేస్తే ఎట్లుంటుంది? ఎట్లుంటుంది మమ్మీ? నన్ను కొట్టినట్టుంటుంది.
సంక్రాంతి ముగ్గు ఎవరి దానిలో కనిపిస్తుంది? నా దానిలో కనిపిస్తుందా, మమ్మీ దానిలో కనిపిస్తుంది?
ఇవి నీదాన కనబడు.
మరి చూడు, ఇప్పుడు నాది మంచిగా ఉందంట. అయిపోయిందా కలర్?
ఏమన్నావు?
మమ్మీ మస్తు వచ్చింది యారు.
అవి తీసుకొని
ఏ మంచిగా వస్తుంది యారు మమ్మీది.
ఫుల్.
ఏం మంచిగా ఉన్నది?
అబ్బా
ఇక కంప్లీట్ అయినాక మంచిగా కనబడుతుందా? నాకు పైన కలర్ ఎత్తుంది ఏదో.
ఏయ్ ఇంకా తీసుకుని
యారాలు కూడా ఇట్లా
అదే
ముగ్గుల పోటీలో కూడా ఇట్లా కొట్టుకుంటారో కొట్టుకోరో కానీ ఇక్కడ నేను వేసిన అని నేను ఏ నేను అలా ఏమి ఇస్తలేదని సపరేట్గా మళ్ళీ ఈడ వచ్చి మరీ వేసుకుంటుంది.
మరి వేసుకోకపోతే ఏం చేస్తావు? నువ్వు వేసిన గింతంత ముగ్గుకి
ఎట్లుందంటే ఎట్లుందని ఎవరన్నా అడిగితే నేను ఏం చెప్తా తెలుసా? మీ మమ్మీ ముగ్గు ఎట్లుందంటే ఏదో ఉంది అట్లా, ఏదో ఉంది అట్లా. ఏ తొమ్మిది చుక్కలలో నా మగం
గీస్తా ఇప్పుడు నేను గీస్తా గీస్తా అది నీదే.
ఎక్కడనే ఆ తొమ్మిది చుక్కలు.
అలా
జాలి ఇస్తావా అమ్మ?
ఇక నాది అయిపోయేదాకా ఇక.
మేము గీసుకోవాలమ్మా. నా బుక్నే మంచిగా అనిపిస్తుంది. ఇలా రెండు కలర్లు మాత్రమే ఉన్నాయి. నా దాంట్లో కూడా ఎన్ని కలర్లు ఉన్నాయి?
అబ్బా ఎన్ని కలర్లు?
నేను గీస్తే అట్లా ఉంటుంది మమ్మీ, నేను గీసింది ఉంటుంది.
అవునా సరే మొత్తం అయిపోయిన కదా
ముగ్గు అంటే ఏంది చెప్పాలా? చేయితో ఇట్లా చేయితో చెయ్యి ఇట్లా తిప్పి తిప్పి ముగ్గేసి తిప్పి ఇలా ముగ్గు.
సరే అవుతుంది. ఏమో చెడగొట్టడానికి వచ్చావా?
మమ్మీ ఆ మధ్యలో నేను వేయాలా?
వద్దు, నేనే వేసుకుంటా.
నీ మీద అంత నమ్మకం ఉంది మమ్మీకి. నేను వేయాలని వద్దు అంటది అంటే నీ మీద అంత మాత్రం నమ్మకం ఉంది.
మమ్మీ నేను వేసా మమ్మీ, మంచిగా వేస్తాను నేను.
వద్దు వద్దు.
ఆడ చూడు ఎంత మంచిగా వేసానో. ఆవు నువ్వు దించుతావు అట్లా నేను దించినట్టు.
సరే
ఇట్లా రెడీ ఇట్లా నేను దించినట్టు ఆవుని మమ్మీ దించుతుందా?
నేను చూద్దాం చూద్దాం చూద్దాం.
దించదు. చూడు ఎట్లా దించినా కూడా ఏదో నిజమా వచ్చి కూర్చున్నట్టు దించిన మమ్మీ నిజమా వచ్చి
వచ్చి కూర్చున్నట్టు
నిలబడ్డట్టే నిలబడ్డట్టనే.
అదే ఏదో ఏదో చేస్తుంది ఆడికొచ్చి.
ఏదో చేస్తున్నా.
స్పెల్లింగ్ మిస్టేకా? నిజమా వచ్చి ఇంటి ముందు నిలబడ్డట్టుంది.
ఏమో నిజమా వచ్చి అదే మా మమ్మీ వాళ్ళ.
ఏమావు
మమ్మీ నీ ముగ్గు అయిపోయిందా?
నీగో నీ ముగ్గు ఎత్తానా? సగం సగం పోయి అడగ కూర్చున్నావు.
చూడు నీ ముగ్గు కంటే నా ముగ్గు ఏ మంచి. ఏం కావాలి?
ఎండ
ఎందుకు పెండెందుకే గొబ్బెమ్మలు చేయడంగా?
గొబ్బెమ్మలు చేయడానికి
ఈ ముగ్గు మంచిగా ఉందా అడుగుదాం.
ఈడే ననికి
నీది మంచిగా ఉందా నాది మంచిగా ఉందా అడుగుదామా?
ఎవరిని
కామెంట్ పెట్టమని చెప్తా.
మనం మనం అని అడుగుదానే, నలుగురు పిలుచుకొచ్చి అడుగుదాం అప్పుడు.
చెప్పు.
ఆహా కామెంట్ పెట్టమని చెప్తా ఇప్పుడు.
కామెంట్
ఇగో ఇది నేను వేసిన ముగ్గు, మంచిగా ఆవు కుండ ఇవన్నీ వేసిన,
ఏ నిజంగా చెప్పు స్వీట్, అది మొత్తం నువ్వు వేసినావు. అది మొత్తం
ఏదో కలర్ వేసిన, ఏదో ఆడాడ ఏదో గిట్ల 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 వేసిన.
అదే కాదు, కొంచెం దేశం మొత్తం కవరింగ్ చేసుకుంటాను.
ఏంది నువ్వైతే ఏం చేసినావు డాడీ? వాళ్ళు పొద్దుగాల వేసినప్పటి నుంచి ఎందుకు డాడీ మధ్యలో వస్తావు?
ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చింది మీకు.
ఇంకా పిలుస్తుంది పిలుస్తుంది మమ్మీ పిలుస్తుంది.
హెల్ప్ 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 చేసిన నేను.
ఇదేమో నేను వేసిన ముగ్గు, ఇదేమో మా మమ్మీ వేసిన ముగ్గు. ఈ రెండిట్లో ఏది మంచిగా ఉంది చెప్పు, కామెంట్ చేయండి. ఇగో ఇది ఎంత గ ఛీ ఇది ఎంత మంచి లేదు, ఇది ఎంత మంచిగా ఎంత మంచిగా ఉంది ఆవు బొమ్మ.
ఏదైనా వాస్తవంగా గట్ల కాదు, గొప్ప పెట్టరా మరి.
ఇగో అల్లనేర పళ్ళు మమ్మీ.
అయితే మరి తర్వాత ఇస్తుంది చూద్దాం.
రేగిపల్లె అలానే
ఏం పళ్ళు?
రేగు
రేగిపళ్ళు,
రేగి పళ్ళు. రేగి పళ్ళు అల్లనేర పళ్ళు అంటే పర్పుల్ కలర్ అయితే అవేనా?
మళ్ళీ
శనక్కాయలు.
అయ్యో మమ్మీ ఒకసారి ఇటు తిరుగు. అవే పువ్వులే. తొమ్మిది అవుతుంది,
కానీ మరి ముగ్గేసి వరకు కదా
ఆకలి అవుతుంది.
ఇప్పుడు నీ బాధ తాకలే.
అవును ఆకలి అవుతుంది మరి నాకు. ఆ బియ్యం దేనికి
సకినాలకి పట్టి
మమ్మీ?